హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please follow my channel and please support me. పప్పుచారు అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మా ఇంట్లో వాళ్ళకైతే సమ్మర్ వచ్చిందంటే చాలు పప్పుచారు అంటే చాలా ఇష్టం. రోజు తినే దానికంటే ఒక 2-3 ముద్దలు ఎక్కువే తినేస్తారు.
అంటారు.
అందుకే ఈ రోజు అయితే మేము కందిపప్పుతో పప్పుచారు అయితే ప్రిపేర్ చేసుకుంటాం. దీంట్లో కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసినాం. ఒక 2 గ్లాసెస్ కందిపప్పు యాడ్ చేసుకుంటే ఒక 1 గ్లాసా లేకపోతే సగమా శనగపప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలిపి పప్పు అంతా మునిగే వరకు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పప్పు మెత్తగా ఉడికేటట్టు విజిల్ పెట్టుకోవాలి. అలాగే మరొక పక్క చింతపండు కూడా నానబెట్టుకోవాలి. చింతపండు అనేది మనకు పులుపుని బట్టి నానబెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది ఎక్కువ పులుపు ఇష్టపడతారు, కొంతమంది తక్కువ ఇష్టపడతారు.
పరు
పప్పుని మంచిగా ప్రెషర్ కుక్కర్లో ఉడకనిచ్చిన తర్వాత దాని విజిల్ది మొత్తం ప్రెషర్ వేయనాక కుక్కర్ మూత తీసి దాన్ని మంచిగా స్మాష్ చేసుకోవాలి. పప్పుని మెత్త యాడ్ చేసుకునేటప్పుడే కొంచెం చింతపులుపా లేకపోతే వాటర్ నార్మల్గా కొంచెం యాడ్ చేసుకుంటే మంచిగా స్మాష్ చేసేసుకుంటే పక్కకు పెట్టేసేయాలి.
మెత్తగా దాన్ని
అట్లనే మరొక పక్కకైతే ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్న చింతపండుతోని మంచిగా చింతపండు పులుపు కూడా పిసికేసి ఒక దాంట్లోకి అయితే పులుపు వాటర్ అంతా ఒక దాంట్లోకి తీసి పెట్టుకోవాలి.
కొంత
కొంతమంది చింతపులుపు తినరు. అట్లాంటి వాళ్ళు చింతపండు ప్లేస్లో ఓన్లీ టమాటాలనే మంచిగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో బాగా ఉడకబెట్టుకొని అవి చల్లగైన తర్వాత టమాటాల్ని బాగా పిసికి అదే వాటర్ని ఉడబట్టి కూడా మంచిగా చింతపులుపు ప్లేస్లో టమాటో రసంని యాడ్ చేసుకుంటే కూడా పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఎవరైనా చింతపులుపు తినని వాళ్ళు ఉంటే టమాటో రసంతో ఇట్లా ఒకసారి పప్పుచారు ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది.
అది
ఇప్పుడైతే మంచిగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక పెద్ద బగోని పెట్టి పప్పుచారు క్వాంటిటీకి సరిపోయేటట్టు దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లన్నా లేకపోతే 2 పావులన్నా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం పసుపు, మునక్కాయ ముక్కలు, అలాగే కరివేపాకు అన్నీ కూడా బ్యాక్ టు బ్యాక్ ఒకదాని వెనుక ఒకటి యాడ్ చేసుకుంటూ మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కూడా బాగా కలిపేసేయాలి. ఫస్ట్ వేసిన ఆవాలు మాత్రమే గోలిన తర్వాత మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా బ్యాక్ టు బ్యాక్ యాడ్ చేసుకుంటా తర్వాత ఫైనల్గా పసుపు కూడా యాడ్ చేసుకుని అన్నిటిని ఒకసారి బాగా కలిపేసేయాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం ఫస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మునక్కాయ ముక్కలు కానీ లేకపోతే మనం ఏవైతే వెజిటేబుల్స్ పప్పుచారులో యాడ్ చేయాలనుకుంటామో అవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత సాల్ట్ వేస్తే ఆ ముక్కల్లో కొంచెం సాల్ట్ అనేది పట్టి అది కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది, కొంచెం టేస్ట్ వస్తుంది. పప్పుచారులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మేమైతే యాడ్ చేయము. మీరు ఎవరైనా యాడ్ చేస్తే మాత్రం కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. పప్పుచారు అంటేనే కరివేపాకు అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఫస్ట్ ఇంపార్టెంట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కరివేపాకు. అలాగే పప్పుచారులోకి కావాల్సినటువంటి ఫైనలిస్ట్ అయిన కొత్తిమీర అలాగే కరివేపాకుతోని మస్తు టేస్ట్ ఉంటుంది పప్పుచారు అనేది. వీటి కాడలు కూడా తీసేయకుండా అట్లనే కాడలతో నేసిన కరివేపాకు అయినా కొత్తిమీర అయినా మస్తు టేస్టీగా ఉంటుంది. పప్పుచారు చింతపండుతోని ప్రిపేర్ చేసిన పప్పుచారే కాకుండా చింతకాయలతో ప్రిపేర్ చేసిన పప్పుచారు కూడా మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే మాత్రం కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు కూడా చింతకాయలు అందుబాటులో ఉంటే ఒకసారి పెట్టి చూడండి. ఇంట్లో అవైలబుల్గా ఉన్న మునక్కాయలు, సొరకాయలు, ముల్లంగి, టొమాటో ముక్కలు, వంకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు ఇట్లా చాలా రకాల వెజిటేబుల్స్ని యాడ్ చేసుకొని పప్పుచారు ప్రిపేర్ చేసుకుంటారు.
ఉంటారు.
ఇవన్నీ వెజిటేబుల్స్ యాడ్ చేస్తే పప్పుచారు అనేది ఎంత టేస్టీగా ఉంటుందో, ఇవేవి యాడ్ చేయకుండా ఓన్లీ కందిపప్పును మంచిగా మెత్తగా ఉడకబెట్టి దాన్ని స్మాష్ చేసి ఓన్లీ పోపులోకి పెద్ద సైజ్ ఉల్లిగడ్డ యాడ్ చేసుకొని తర్వాత పప్పుని, తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా కానీ పచ్చిమిరపకాయలతో పప్పు చారుకున్న టేస్టే వేరప్ప.
పి పని
ఇట్లా కూడా ఒకసారి నెక్స్ట్ టైం మీరైతే ట్రై చేసి కమెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో అది కూడా షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
పప్పు
పప్పుచారులో ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిపి సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఫస్టే చింతపులుపు అనేది పిసికి పక్కన పెట్టుకుంటాం కదా, దాన్ని కొంచెం యాడ్ చేసుకోవాలి ఇప్పుడు దీంట్లో. అట్లా యాడ్ చేసుకోవడం వల్ల మనం పప్పుచారులో యాడ్ చేసుకున్న ఏ వెజిటబుల్స్ అయినా సరే కొంచెం తొందరగా ఉడికిపోతాయి. చింతపులుపు అనేది ఆ ముక్కలకు కూడా బట్టి కొంచెం పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులో తింటున్నప్పుడు సొరకాయ ముక్కలు వచ్చినా లేకపోతే మునక్కాయ ముక్కలు వచ్చినా ఇంకేవి యాడ్ చేసినా వాటి ముక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. పప్పుచారులో వేసిన ఐటమ్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఫేవరెట్ ఇంగ్రీడియంట్ ఉంటుంది కదా, మరి మీకేం ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe my channel Gagan Sharavanabhava vlogs. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చింతపులుపు యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లనే మంచిగా ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత ఫస్ట్ ఉడకబెట్టి పెట్టిన పప్పుని మంచిగా స్మాష్ చేస్తాం కదా, ఆ స్మాష్ చేసేటప్పుడే వాటరు లేకపోతే చింతపులుపు ఏదో ఒకటి యాడ్ చేసుకుంటే ఈ క్వాంటిటీలో ఇట్లా ఉండేటట్టు చూసుకోవాలి దాన్ని. తర్వాత దాన్ని కూడా పప్పు చారులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మంచిగా మెల్లగా మెల్లగా కలుపుకోవాలి. ఎంత వాటర్ కావాలో అంత వాటర్, అలాగే చింతపండు రసం అన్నీ యాడ్ చేసుకొని ఫైనల్గా మన రుచికి సరిపడంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పుతోనే చాలా టేస్ట్ అనేది ఏర్పడుతుంది పప్పుచారు కాబట్టి కొంచెం తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మీడియంగా యాడ్ చేసుకోవాలి ఉప్పు అనేది. మా ఇంట్లో వాళ్ళందరూ అయితే చింతపులుపు తింటారు, అందుకే మేమైతే బాగానే చింతపులుపు యాడ్ చేసుకున్నాం. టమాటో ముక్కల కంటే కూడా ఎక్కువ ఇదే యాడ్ చేసుకుంటాం. పప్పుచారు అనేది ఎంత మరుగుతే అంత టేస్టీగా ఉంటుంది. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes అన్న మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరగనివ్వాలి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత దాన్ని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంతసేపు మరిగితే అంత టేస్ట్ అనేది బాగా ఏర్పడుతుంది పప్పుచారు అనేది. ఇంతకీ మీలో పప్పుచారు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఫైనల్గా నా పప్పుచారు అయితే టేస్ట్ చూసే టైం అయితే వచ్చేసింది. కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే నేనైతే మళ్ళీ యాడ్ చేసిన. నా పప్పుచారు అయితే చూస్తున్నారు కదా, మస్తు టేస్ట్ ఉండే అలాగే కలర్ఫుల్గా ఉంది కదా. కొంతమందికి ఏమో అన్నీ వేస్తేనేమో ఇది ఇంతగానం చెత్తేసారు అనుకుంటారు, అదే మరి కొంతమంది ఏమో అన్నీ ఉంటేనే పప్పుచారు బాగుంటుంది అంటారు. మా మమ్మీ కూడా సేమ్ అదే టైప్, అన్నీ వేస్తేనే ఆమెకు నచ్చుతుంది. ఫైనల్గా నేనైతే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి అన్నం అయితే పెట్టుకొని తింటున్నా. పప్పుచారుకి అంచులోకి ఏం కావాలి అందరికీ తెలిసిందే కదా, వడియాలు లేదా మామిడికాయ పచ్చడి లేదంటే ఆమ్లెట్. ఈ ఐటమ్స్ అయితే పప్పుచారుకి అంచులోకి ఉంటే మాత్రం మస్తు తినాలనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్స్తో తిని నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అంచుకు తినే ఆవకాయ అలాగే వడియాలు ఆమ్లెట్ ఇట్లాంటి వాటికంటే ఏమైనా కర్రీస్ కూడా ఫ్రై చేసిన వాటికంటే కూడా మెయిన్ ఇంపార్టెంట్ పెరుగు. పెరుగు విత్ పప్పు కానీ పప్పుచారు కాంబినేషన్ కానీ తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. అవునా కాదా? మీలో నాలాగా ఇలాంటి టేస్ట్ ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? ఉంటే మాత్రం కమెంట్ బాక్స్కి రండి, వచ్చి కమెంట్ చేయడం మర్చిపోకండి. పిల్లల్ని పట్టుకొని ఎంతో పని చేసుకుంటా వాళ్ళతోని అటు ఇటు చేత కాకుండా తిరుగుకుంటా ఓపిక లేకున్నా సరే మన పనులు మనం చేసుకొని కమ్మగా వండుకొని తినే అంత టైం ఉండదు. కాకపోతే అప్పుడప్పుడు ఇట్లాంటి సాంబార్లు ప్రిపేర్ చేసుకున్నప్పుడు మాత్రం ఓపిక తెచ్చుకొని అయినా కొద్దిసేపు పిల్లల్ని పడుకోబెట్టైనా సరే మనం తినాలనిపిస్తుంది. మా కుషిగాడు కూడా అంతే, చాలా సతాయించిండు.
అనిపిస్తది.
బట్ వాడు పడుకోబెట్టిన తర్వాత నేనైతే ఈరోజు తిన్నా. ఎప్పుడైనా వాడిని పట్టుకొని తింటూ ఉండేదాన్ని, కాకపోతే ఈ రోజు అయితే వాడిని పడుకోబెట్టిన తర్వాత తిన్నా, ఎందుకంటే పప్పుచారు కదా. చెప్పాను కదా మా ఇంట్లో వాళ్ళకి పప్పుచారు అంటే చాలా ఇష్టమని. కాకపోతే దాని కాంబినేషన్ వడియాలు అయితే అందరికీ నచ్చలేదు, అలాగే మామిడికాయ పచ్చడి కూడా నచ్చలేదు. ఇంకేమైనా కూరగాయలు ఫ్రై చేయాలంటే కూడా మా అన్న వాళ్ళు అయితే వద్దన్నారు, ఆమ్లెట్ వేస్తామంటే కూడా వద్దన్నారు. ఇక నైట్కి అయితే చికెన్ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకున్నాం. చికెన్ ఫ్రై అయితే నేనైతే వీడియోలో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే మా కుషిగాడు అయితే చాలా సతాయించుండే. తర్వాత నేను మధ్యాహ్నం వరకు తీసిన పప్పుచారు అలాగే మా ఫుడ్ మాత్రం నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. నేను అలాగే మా అమ్మ, మా అన్న వాళ్ళు, మా వదిన, మా ఇంట్లో వాళ్ళందరం కూడా మధ్యాహ్నం కలిసి మెలిసి మంచిగా భోజనం చేస్తే మస్తు అనిపిస్తుండే ఈ రోజు అయితే. మరి మీరు కూడా ఇంతేనా, అందరు కలిసి తింటారా, లేకపోతే ఎవరి పనిలో వాళ్ళు పోవడం వల్ల హౌస్ వైఫ్గా ఉండే మీరు ఒక్కళ్ళు తినాల్సి వస్తుందా పిల్లల్ని పట్టుకొని? నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మా వాళ్ళకైతే అందరికీ ప్రతిరోజు టైం ఉండదు. కాకపోతే మా అన్న వాళ్ళకి కొంచెం ఆఫీస్ అనేది నైట్ వర్క్ ఎక్కువ ఉండడం వల్ల మార్నింగ్ కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల అందరం కలిసి తినడం జరిగింది. ప్రతిరోజు అందరం కలిసి తింటామని కాదు, అట్లా అని ఎవరికి వాళ్ళమే తింటామని కాదు. టైం ఉన్నప్పుడు అందరి ఇంట్లో అందుబాటులో ఉన్నప్పుడు అందరం కలిసి తింటాం, లేదంటే ఎవరికి వాళ్ళమే సపరేట్గా పెట్టుకొని తినాల్సి వస్తుంది. అంతే కదా, అందరం ఒక దగ్గర ఉన్నంత మాత్రాన ఒకటి టైంకి తినాలంటే వీలు కాదు. మెయిన్ పిల్లలు ఉన్న వాళ్ళ విషయంలోనైతే అస్సలకే కాదు. వాళ్ళు పడుకున్నప్పుడు ఆడుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి వాళ్ళకి పెట్టుకుంటే ఒక ముద్ద మనమైనా తినాల్సి వస్తుంది. మా అమ్మకైతే నేను చేసిన పప్పుచారు నచ్చింది, బట్ ఎందుకో కొంచెం సాటిస్ఫైడ్గా లేదు. ఎందుకంటే ఆమ్లెట్ లేదని చెప్పి. ఆమెకైతే పప్పుచారుకి కాంబినేషన్ ఆమ్లెట్ ఇష్టం. ఈ వీడియో ఎలా ఉంది? బాగుంది కదా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మోర్ వీడియోస్ కోసం.